అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చాయి. ఇక రైతుల ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం తరపున 20,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున మనకు 2,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారు, ఏ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ముఖ్యంగా రైతన్నులందరూ కూడా వీడియోను లాస్ట్ వరకు చూడాలి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఈ డబ్బులు రావాలంటే తప్పకుండా మీరు ఈ విధంగా చేసుకోవాలి. ఈలోపు ఈ విధంగా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి కాబట్టి వీడియోను లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. వీడియో కిందనే లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియోనైతే షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా కొత్తవారు కానీ పాతవారు కానీ మన ఛానల్ను మన వీడియోను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వీడియో కిందనే ఇక్కడ కిందనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కండి, సబ్స్క్రైబ్ అయిపోతారు. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే షేర్ కూడా చేయండి, వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కీలక ప్రకటన అయితే తీసుకొచ్చాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ, బీజేపీ, జనసేన మూడు కూటమిగా ఏర్పడి అఖండ విజయాన్ని సొంతం చేసుకుని మరొకసారి మన నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అలాగే కేంద్రంలో చూసుకుంటే మూడవసారి ప్రధానమంత్రిగా నిన్నటి రోజున మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ప్రమాణ స్వీకారం చేసినటువంటి మొదటి రోజే తొలి సంతకం రైతులకు సంబంధించినటువంటి పథకం పైనే మనకు పెట్టడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రైతన్నులందరికీ కూడా ప్రతి ఏడాది కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా రైతులకు విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలను అందిస్తూ వస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 16 విడతల డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం రైతన్నల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. ఇక తాజాగా నిన్న ప్రమాణ స్వీకారం అనంతరం మన ప్రధానమంత్రి మోదీ గారు మూడవసారి మన దేశానికి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే రైతులకు సంబంధించినటువంటి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం పైన తొలి సంతకం చేశారు ఆయన. ఈ తొలి సంతకంతో రైతులందరికీ కూడా ఇప్పటి వరకు పిఎం కిసాన్ 16 విడతల డబ్బులైతే జమ అయింది, విడతకు 2,000 రూపాయల చొప్పున. ఇక 17వ విడత నిధులకు సంబంధించి దాదాపు 9 కోట్ల 30 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ 17 విడత డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. ఇక తొలి సంతకం దానిపైన చేసినటువంటి ఆయన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 9 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ 17వ విడత 2000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులు అనమాట. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అఖండ విజయాన్ని సొంతం చేసుకున్నటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారు రేపటి రోజున అంటే 12వ తారీఖున మనకు ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నారు. ఈ ప్రమాణ స్వీకారం అనంతరం కూడా రైతులకు సంబంధించి ఈ రైతు భరోసా, ఎందుకంటే మనకి ఇప్పుడు ప్రస్తుతానికి వానలు పడుతూ ఉన్నాయి, నైరుతి ప్రవేశించడం, నైరుతి ఋతుపవనాల రాకతో వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇక ఈ వర్షాలకు రైతులందరూ కూడా మనకు విత్తనాలు విత్తుకోవాల్సిన సమయం అయితే ఆసన్నమైంది కాబట్టి రైతులందరికీ కూడా పెట్టుబడి సాయాన్ని అందించాలి. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు రైతులకు సంబంధించి మేనిఫెస్టోలో ఏం చెప్పారంటే రైతు భరోసా అనే పథకం ద్వారా ప్రతి రైతుకు కూడా మనకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఎట్టకేలకు మన ఆంధ్రప్రదేశ్లో వానలు పడుతున్నాయి కాబట్టి ఈ సీజన్ మొదలైంది కాబట్టి రైతులందరూ కూడా మనకు పంటలు వేసుకోవాలి కాబట్టి రైతులందరికీ కూడా ఉపయోగపడే విధంగా కూడా ఈ రైతు భరోసా డబ్బులను కూడా విడుదల చేయాల్సి ఉంది. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నిన్నటి రోజున మన ప్రధాని మోదీ గారు ఈ పిఎం కిసాన్ 17వ విడత విడుదల చేశారు కాబట్టి ఇక మన రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు రేపటి రోజున అంటే ప్రమాణ స్వీకారం అయినటువంటి మరుక్షణమే రైతులకు సంబంధించి పెట్టుబడి సాయాన్ని విడుదల చేయాల్సి ఉంది. ఇక ఒకేసారి 20,000 రూపాయలను విడుదల చేయకుండా ఇక కేంద్ర మరియు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి 20,000 రూపాయలు ఇస్తాయి కాబట్టి అంటే కేంద్ర ప్రభుత్వం తరపున ప్రధాన పిఎం కిసాన్ కింద 3 విడతల్లో 6,000 రూపాయలు, ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతు భరోసా కింద 14,000 రూపాయలు, ఈ విధంగా కాంబినేషన్ ఉంటుంది కాబట్టి రెండు కలిపి 20,000 రూపాయలు రైతులకు వస్తుంది. కాబట్టి మన రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడతగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకైతే మొదటి విడతగా 7,000 రూపాయలను జమ చేసే అవకాశం ఉందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ రైతు భరోసా కింద 7,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి 17 విడత 2,000 రూపాయలు, మొత్తం 9,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఇప్పటికే పిఎం కిసాన్ డబ్బులు అయితే విడుదలైపోయింది. ఇక మన సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు రైతులకైతే ఈ రైతు భరోసా పథకం కింద 7,000 రూపాయలను విడుదల చేసే అవకాశం ఉందండి మొదటి విడతగా. మరొకసారి రెండో విడతగా మనకు 7,000 రూపాయలు, మొత్తం 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తుంది. రెండు కలిపితే 20,000 రూపాయలు ప్రతి ఏడాది కూడా, అంటే ప్రతి సంవత్సరము కూడా రైతులకు పెట్టుబడి సాయం కింద అందేటువంటి డబ్బులు అన్నమాట ఇవి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఈ విధంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఒకేసారి డబ్బులు అయితే ఇవ్వబోతున్నాయన్నమాట. ఇక ఈ డబ్బులు జమ కావాలి అంటే ప్రతి రైతన్న కూడా తప్పకుండా ఈ రెండు పనులు చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు డబ్బులు అనేది జమ కావు. గతంలో నుంచి కూడా నేను చెబుతూనే ఉన్నాను, ఇప్పుడు కూడా మరొకసారి చెప్తున్నాను అనమాట.
దాదాపు ఇంకా 80,000 మంది పైచిలుకు రైతులు ఇంకా మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఈకేవైసీ చేసుకోలేదని కూడా రిపోర్ట్స్ అయితే ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే మీ యొక్క ఆధార్ కార్డు అలాగే ఫోన్ నెంబర్ తీసుకుని ఏదైనా మీ సేవా సెంటర్కి వెళ్ళి అక్కడ ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఈ ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుంటేనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే పిఎం కిసాన్ కానీ, రైతు భరోసా కానీ, పిఎం ఫసల్ బీమా యోజన కానీ, అంటే పంట నష్టపరిహారం కానీ, ఇలా అనేక రకాల పథకాలు అయితే మీకు అందుబాటులోకి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఈ విషయాన్ని గమనించి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఇక ఈకేవైసీతో పాటుగా మరొక పని కూడా మీరు చేయాల్సింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇక మన సీఎంగా ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు కూడా కొన్ని కొత్త పథకాలను తీసుకురాబోతున్నారు. కాబట్టి రైతులకు సంబంధించి ఈ పథకాల డబ్బులు మీకు జమ కావాలి అంటే తప్పకుండా ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు వేస్తారు. కాబట్టి మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అంటే తప్పకుండా మీరందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా లింక్ చేసుకున్న వారికి మాత్రమే ఈ రైతు భరోసా, పిఎం కిసాన్ డబ్బులు, అలాగే పంట నష్టపరిహారం డబ్బులు, ఇలా రకరకాల డబ్బులన్నీ కూడా మీకు జమ కావడం జరుగుతుందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా మీరందరూ కూడా మీరు ఈ రైతు భరోసా, పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు జమ కావాలన్నా, పిఎంకి మనకు పంట నష్టపరిహారం జమ కావాలన్నా, ఇలా అనేక పథకాల డబ్బులు మీకు జమ కావాలంటే తప్పకుండా మీరందరూ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలి. చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతాయి. ఏది ఏమైనా కూడా రేపటి నుంచి అయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 17 విడత 2000 రూపాయలు అయితే జమ అవుతాయి. ఇక మన సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం అంటే 13వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా మొదటి విడత 7000 రూపాయలను జమ చేసే అవకాశం అయితే ఉంది. ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.